హలో అండి. మా స్వామి అయ్యప్ప దీక్ష తీసుకుని అప్పుడే 25 రోజులు పూర్తయిపోయాయి. తెలియకుండానే రోజులైతే చాలా తొందరగా గడిచిపోతున్నాయండి. ప్రతిరోజు అయ్యప్ప పాటలతో ఇల్లంతా కూడా చాలా భక్తి భావన అయితే ఉందన్నమాట. సో ఇవాళ ఆదివారం కాబట్టి పొద్దున్నే లేచి యథావిధిగా పూజ అయితే పూర్తి చేసుకున్నాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే అందరం కలిసి సాయంత్రం అయ్యప్ప స్వామికి భజన చేసుకుందామని అయితే అనుకుంటున్నామండి. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను.
ఓం స్వామియే ఓం స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి,
శబరిమల
కొండ నుండి
18 మెట్లు దిగి
రావయ్యా అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి,
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి
రావయ్యా అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
అన్నదాన ప్రభు నీవే,
అన్నదాన ప్రభు నీవే,
సర్వం అంతర్యామి నీవే, అంతర్యామి నీవే, అందరినున్నావు స్వామి అంతట నీవయ్యా.
సర్వం
అందరినున్నావు స్వామి అంతట నీవయ్యా. హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి, కొండ నుండి 18 మెట్లు దిగి రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
శబరిమల రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
గురుస్వాములకు సద్గురువు, గురుస్వాములకు సద్గురువు, నిన్ను మించిన గురువెవరు,
నిన్ను మించిన గురువెవరు?
నియమాల నిష్టలతో స్వామి నిన్నే కొలిచెదము స్వామి.
నియమాల
నిష్టలతో స్వామి నిన్నే కొలిచెదము స్వామి. హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
హోయ్ శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి, కొండ నుండి
శబరిమల 18
మెట్లు దిగి రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
దారుల గమ్యములో, చీకటి దారుల గమ్యములో, మకర జ్యోతుల కాంతులలో, హోయ్
మకర జ్యోతుల కాంతులలో,
చీకటి దారుల గమ్యములో,
చీకటి దారుల గమ్యములో,
మకర జ్యోతుల కాంతులలో,
మకర జ్యోతుల కాంతులలో,
చూపించరావయ్యా దారి చూపించరావయ్యా స్వామి.
చూపించరావయ్యా దారి చూపించరావయ్యా స్వామి.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి, కొండ నుండి 18 మెట్లు దిగి, హోయ్ రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
శబరిమల రావయ్య అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం.